అద్భుతమైన క్రీడాకారులను తీర్చిదిద్దడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రానికి గుర్తింపు తెచ్చేలా కొత్త క్రీడా విధానం రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. గచ్చిబౌలి స్టేడియంలో యంగ్ ఇండియా వ్యాయామ విద్య క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. హైదరాబాద్లోని ప్రధాన స్టేడియాలన్నింటినీ ఒకే హబ్గా తీర్చిదిద్దాలని సీఎం చెప్పారు. స్కిల్ యూనివర్సిటీ బోర్డు తరహాలో స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. పతకాలు సాధించే క్రీడాకారులకిచ్చే ప్రోత్సాహకాలపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి 2036 ఒలింపిక్స్ ను దృష్టిలో పెట్టుకుని లక్ష్యాలను నిర్దేశించుకోవాలని సూచించారు.
అద్భుతమైన క్రీడాకారుల్ని తీర్చిదిద్దడం సహా అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు గుర్తింపు తెచ్చేలా కొత్త క్రీడా పాలసీ తయారు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. కొత్త పాలసీలో 2036 ఒలింపిక్స్ ను దృష్టిలో పెట్టుకుని లక్ష్యాల్ని నిర్దేశించుకోవాలని చెప్పారు. క్రీడల విధానం ముసాయిదాపై ముఖ్యమంత్రి సచివాలయంలో అధికారులతో సమావేశమయ్యారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు విదేశాలు, ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలపై ప్రధానంగా చర్చించారు. ఆటల్లో ప్రతిభ ఉన్న వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా తీర్చిదిద్దాలని ప్రభుత్వం సంకల్పంగా ఎంచుకుందని సీఎం తెలిపారు. ఆ లక్ష్యాన్ని సాధించేందుకు అత్యుత్తమ విధానాల్ని క్రీడా పాలసీలో పొందుపర్చారని చెప్పారు. వివిధ క్రీడల్లో ప్రతిభావంతుల్ని గుర్తించడం నుంచి వారి చదువులకు ఆటంకం లేకుండా అంతర్జాతీయ స్థాయి పోటీలకు అవసరమైన ప్రావీణ్యం నేర్పించే క్రమంలో ఎదురయ్యే ఆటుపోట్లన్నీ పరిష్కరించేలా కొత్త విధానం ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర భౌగోళిక పరిస్థితికి అనువైన వాటితో పాటు యువతకు ఆసక్తి ఉన్న క్రీడలకే ప్రాధాన్యమివ్వాలని తెలిపారు. దేశ విదేశాల్లోని కోచ్లను రప్పించడం సహా అక్కడి యూనివర్సిటీల సహకారం తీసుకునేలా ఎంఓయూలు కుదుర్చుకోవాలని సీఎం దిశానిర్దేశం చేశారు. గచ్చిబౌలి స్టేడియం ప్రాంగణంలో Young India Physical Education and Sports University ప్రారంభించారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సుమారు 70 ఎకరాల్లోని గచ్చిబౌలి స్టేడియంలో పలు క్రీడలకు సదుపాయాలు ఉన్నాయని, భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేసుకోవాలని సూచించారు. స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే స్పోర్ట్స్ యూనివర్సిటీని పీపీపీ పద్ధతిలో నిర్వహించాలని తెలిపారు. ప్రత్యేకంగా బోర్డు ఏర్పాటు చేసి చైర్పర్సన్ను నియమించాలని, స్పోర్ట్స్ యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉండాలని సూచించారు. స్పోర్ట్స్ యూనివర్సిటీలో cricket, hockey, football, basketball, swimming, tennis, badminton, shooting, boxing, wrestling, table tennis, athletics, gymnastics, aquatics వంటి 14 క్రీడల్లో శిక్షణ ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయించారు. హైదరాబాద్లోని ముఖ్యమైన క్రీడా మైదానాలన్నింటినీ స్పోర్ట్స్ హబ్ పరిధిలోకి తేవాలని ఆదేశించారు. LB stadium, Hakimpet sports school, Kotla Vijayabhaskar Reddy indoor stadium, Saroor Nagar indoor stadium, university cycling velodrome వంటి వాటిని ఒకే గొడుగు కిందకు తీసుకురావాలని చెప్పారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించిన క్రీడాకారులకిచ్చే ప్రోత్సాహకాలకు స్పష్టమైన విధానం అనుసరించాలని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఏ స్థాయి పోటీల్లో విజయం సాధించిన వారికి ఎంత ప్రోత్సాహకం అందించాలి, ఎవరికి ఉద్యోగం ఇవ్వాలనే మార్గదర్శకాలు ఖరారు చేయాలని తెలిపారు. ముసాయిదా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి పలు మార్పులు చేర్పులు సూచించారు.